సచివాలయంలో సీఎం చంద్రబాబు నాయుడు సమీక్ష నిర్వహించారు. గనుల శాఖ ఉచిత ఇసుక విధానంపై ప్రధానంగా చర్చించారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి మూడు వేల మూడు వందల ఇరవై కోట్ల ఆదాయార్జనే లక్ష్యంగా పెట్టుకున్నామని ముఖ్యమంత్రికి గనుల శాఖ అధికారులు వివరించారు. ప్రభుత్వం తీసుకున్న చర్యలతో గతం కంటే ముప్పై నాలుగు శాతం అదనపు ఆదాయం వస్తుందని గనుల శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. మాంగనీస్ వంటి మేజర్ ఖనిజ ఉత్పత్తిలో డెబ్బై రెండు శాతానికి పైగా అదనపు ఆదాయం వస్తుందని స్పష్టం చేశారు. సీఎం రివ్యూ మీటింగ్ కు మంత్రి కొల్లు రవీంద్ర, ఆ శాఖ ఉన్నతాధికారులు ముఖేష్ కుమార్ మీనా, అలాగే ప్రవీణ్ కుమార్ హాజరయ్యారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ విజయచంద్రన్ అందిస్తారు. విజయచంద్రన్ విజయచంద్రన్
సచివాలయంలో గనుల శాఖపై సీఎం చంద్రబాబు నాయుడు సమీక్ష చేయడం జరిగింది. ఈ సమీక్షలో రాష్ట్రంలో అమలవుతున్నటువంటి ఉచిత ఇసుక విధానం మీద ఆయన సమీక్షలో ప్రధానంగా చర్చ జరిగింది. ఈ మంత్రులు కొల్లు రవీంద్ర, ఉన్నతాధికార శాఖ అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గనుల శాఖ ద్వారా మూడు వేల మూడు వందల ఇరవై కోట్ల రూపాయలు ఆదాయ సముపార్జన కోసం అని చెప్పి లక్ష్యంగా పెట్టుకున్నామని చెప్పి అధికార యంత్రాంగము చంద్రబాబు నాయుడు చెప్పింది. దానికి సంబంధించినటువంటి ప్రణాళికలను కూడా ఆయనకు చూపించడం జరిగింది. ప్రభుత్వం తీసుకున్న చర్యల కారణంగా గతంలో కంటే ముప్పై నాలుగు శాతం మేర అదనంగా గనుల శాఖ నుంచి ఆదాయం వస్తుందని సీఎం చంద్రబాబు నాయుడు చెప్పారు. మాంగనీస్ లాంటి మేజర్ ఖనిజాల ఉత్పత్తిలో డెబ్బై రెండు శాతానికి పైగా అదనపు ఆదాయం వస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది. గనుల శాఖ ద్వారా ప్రధానంగా రాష్ట్రానికి ఆదాయ వనరులు ఉంటాయి కాబట్టి దానికి సంబంధించినటువంటి వాటి మీద ప్రధానంగా దృష్టి పెట్టి ఆ ఎక్కడెక్కడైతే ఖనిజాలు ఇంకా లభ్యతలో ఉన్నాయో రాష్ట్రంలో వాటన్నిటిని గుర్తించాలి. దానికి సంబంధించినటువంటి ఆ కార్యక్రమాలన్నీ పూర్తి చేసి ఆదాయానికి రాష్ట్రానికి తీసుకొచ్చేందుకు కృషి చేయాలని చెప్పేసి అధికార యంత్రాంగానికి సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
right, thank you Vijayachandran.